బ్యాంకులను దొంగతనం చేయటం, ఇంటికి కన్నాలు వేయటం చూసాం. మార్చురీలోని దొంగతనం చేయటం కోసం ఈ దొంగలు వస్తారండి. పాపం మనిషికి బతికి ఉన్నప్పుడు డబ్బు కోసం, పేరు కోసం మోసపోవటం, మోసం చేయటం, వీటితో ఎలాగూ మనశ్శాంతి లేకుండా ఏమి తీసుకెళ్లకుండానే చస్తున్నాడు. పాపం చనిపోయాక కూడా ప్రశాంతంగా ఆ కట్టె కాల్చే వరకైనా ఈ దొంగలు ఆ శవాల్ని ప్రశాంతంగా ఉంచడం లేదండి. అది ఎందుకు, ఏం కొలగొట్టడం కోసం వచ్చారని చెప్పే ఇంట్రెస్టింగ్ థ్రిల్లింగ్ సినిమాని bodies at rest. ఇది టూ థౌజండ్ నైన్టీన్ రిలీజ్ అయినటువంటి చైనీస్ లాంగ్వేజ్ మూవీ అండి. కథలోకి పరకాయ ప్రవేశం చేద్దాం రండి. కాకపోతే సీరియస్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, చూడండి బ్రోస్. చూసారా చూసారా ఈ స్క్రీన్ షాట్? నా వీడియోని చూసిన వాళ్ళు కనీసం సగం మంది కూడా సబ్స్క్రైబ్ చేయలేదండి. రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చెయ్యండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకు పోయేదేముంది. సినిమా ఓపెన్ చేసి సిటీలో మొత్తం అలర్ట్ చేస్తుంటారు వాయిస్తో, తుఫాన్ హెచ్చరికలు అనమాట. ఎవరు కూడా బయటకు రాకుండా ఉండండి, భారీ వర్షాలు కూడా ఉన్నాయి, పైగా ఈరోజు క్రిస్మస్ డే సెలబ్రేషన్ అంటూ కూడా రోడ్డు మీదకి రాకండి అని హెచ్చరికలు జారీ చేస్తుంటారు. ఇది ఇలా వాతావరణ హెచ్చరికలు చేస్తుండగా గవర్నమెంట్ మార్చరీ హాస్పిటల్లో ఆ ఫోరెన్సిక్ డాక్టర్ అయినటువంటి హీరో గారు ఏదో శవాన్ని ఎగ్జామిన్ చేస్తున్నారు. ఇదే ప్లేస్లో ఆయనకి అసిస్టెంట్ డాక్టర్గా ఒక అమ్మాయి ఉంటుంది, నైట్ డ్యూటీ చేసేటువంటి సెక్యూరిటీగా వాడు ఒకడు ఇంకోడు ఉన్నాడు. సో ఈ అసిస్టెంట్ అమ్మాయి హీరో దగ్గరకు వచ్చింది. ఆయన ఆ శవం గురించి బటన్ని కాలుతో ప్రెస్ చేస్తే ఎక్కడో రికార్డ్ అవుతుంటుంది అనమాట. ఇది మన తర్వాత ఉపయోగపడుతుంది సినిమా లేటర్లో. సో ఇప్పుడు చెప్పేశాక చిన్న బ్రేక్ తీసుకోవడానికి ఆ డాక్టరు తన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యాక బీరువాలో ఉన్న తన వైఫ్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటాడు. సూపర్ మార్కెట్లో ఎవరో దుండగులు వచ్చి వైఫ్ని షూట్ చేసి చంపేస్తారు. అప్పటి నుంచి ఆ చంపిన వాడు ఎవడో ఎక్కడున్నాడో తెలియదు అతనికి. ఆమె జ్ఞాపకార్థం ఆమె రింగ్ని మెడలో ధరిస్తాడు ఆ హీరో. ఇప్పుడు ఇలా ఉండగా హాస్పిటల్ బయట బోరున వర్షం పడుతుంటుందండి. కారు లోపల ముగ్గురు దొంగలు ఉన్నారు. మాస్కులు వేసుకొని వచ్చి ఆ సెక్యూరిటీ కెమెరాలని ధ్వంసం చేసుకుందాము. ఈ గ్రీన్ వాడు లెఫ్ట్ అనుకుందాము, ఈ జోకర్ ముక్కులో ఉన్నవాడిని రైట్ అనుకుందాము, పిలుచుకుందాము. సో ఇప్పుడు ఆ అసిస్టెంట్ ఉన్నటువంటి ప్లేస్కి వచ్చి మాకు పలానా పేరు గల అమ్మాయి శవం ఉంది, ఆ బాడీలో ఒక బుల్లెట్ ఉంది, అది తీసిస్తే మేము వెళ్ళిపోతామని బెదిరిస్తారనమాట. ఇప్పుడు చేసేది లేక మన హీరో డాక్టర్ గారు టూల్స్ తీసుకొని వెళ్తాడు. ఆ వెనకే ఆ రైట్ దొంగగాడు ఫాలో అవుతాడనమాట. అమ్మాయి డెడ్ బాడీ ఉన్న రూమ్కి వచ్చి బాడీలో ఉన్న బుల్లెట్ని బయట తీయటానికి కోస్తూ ఉంటాడు. ఆ వచ్చినటువంటి రైట్ గారికి శవాల వాసన భరించలేక మొహం తిప్పేస్తాడు. ఇప్పుడు ఆ బుల్లెట్ బయటికి తీసి ఇదిగో అని చెప్పేసి ఇస్తాడు మన హీరో గారు. బుల్లెట్ దొరికింది కాబట్టి ఆ ముగ్గురు దొంగలు ఆ డాక్టర్ని, అసిస్టెంట్ని, సెక్యూరిటీ వాళ్ళని అదే బాత్రూంలో బంధించి తలుపు వేసి వెళ్ళిపోతారు. సెక్యూరిటీ వాడు వాడు కొట్టినటువంటి నొప్పిని భరించలేక కూర్చుంటే డాక్టర్ హీరో ఇప్పుడే వస్తానని చెప్పేసి ఆ టూల్స్ తీసుకొని వెళ్తాడు. లోపల డాక్టరు దొంగలు చెప్పినట్టు అసలు అమ్మాయి డెడ్ బాడీ దగ్గరకు వచ్చి ఆ బాడీలోని బుల్లెట్ని తీసుకుంటాడు అనమాట. ఇందాక రైట్ గాడు అటు తిరగగానే ఇంకో బాడీలోని ఏదో బుల్లెట్ ఇచ్చాడనమాట వాడు. సో ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తే ముగ్గురు దొంగలు బయటకు వచ్చి మాస్కులు తీస్తారు. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈ లెఫ్ట్ రైట్ అనేటువంటి దొంగలు ఇద్దరు కూడా బ్రదర్స్ అనమాట, తమ్ముడు అన్నయ్యలు అనమాట. ఆ తెచ్చిన బుల్లెట్ ని వాటర్లో పడేద్దామని చెప్పేసి ఆపాక బాసుకు తెలిసింది ఏంటంటే ఆ మార్చరీకి బయలుదేరుతారు ఆవేశంగా. సో ఇక్కడ డెడ్ బాడీలోని అసలు సిసలు బుల్లెట్ తీసి ఆ పాకెట్ లో పెట్టుకుంటాడు మన హీరో డాక్టర్ గారు. అక్కడి నుంచి మార్చరీలో నుంచి దొంగ కీ ద్వారా బయటకు వచ్చేసి ఆ దొంగలు చెప్పినటువంటి అమ్మాయి యొక్క డీటెయిల్స్ ని నెట్ లో చూస్తుంటాడు. ఈ అమ్మాయి ఒక గ్యాంగ్స్టర్ కి చెందినటువంటి కూతురు అనమాట. డ్రగ్ డీలింగ్ జరుగుతున్నప్పుడు ఈమెతో పాటు ఇంకో నలుగురు డ్రగ్ డీలర్స్ ఒకరినొకరు కాల్చుకొని చనిపోయినట్టు రికార్డులో ఉంది. డ్రగ్ డీలింగ్ జరిగినప్పుడు అక్కడ డబ్బు కానివ్వండి, డ్రగ్స్ కానీ దొరకలేదు. ఏమీ దొరకలేదంటే ఇదేదో సస్పిషియస్ గా ఉందని చెప్పేసి డాక్టర్ హీరో గారు ఆలోచిస్తాడు. ఇంతలో ఆ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఒకడు చెప్తాడనమాట అసిస్టెంట్ తో, అదంతా ఇప్పుడు కుదరదు అని చెప్పమంటాడు బాస్. అలా చెప్తే డేంజరు, వాళ్ళు చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, వాళ్ళు అడిగిన డెడ్ బాడీ ఇచ్చేద్దామంటాడు హీరో. సరే అని చెప్పేసి డాక్టర్ని వాళ్ళకి కావాల్సిన డెడ్ బాడీని తీసుకురా అని చెప్పేసి నువ్వు ఎక్స్ట్రా చేయకుండా టాలెంట్ చూపించకుండా ఉండడం కోసం అసిస్టెంట్ యొక్క పీక పట్టుకుని చంపిపోతుంటారు. హీరో లోపల వెళ్తాడనమాట ఇప్పుడు ఆ డెడ్ బాడీ తీసుకురావడం కోసం. ఫస్ట్ వాళ్ళకి కావాల్సినటువంటి అమ్మాయి యొక్క డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి ఆమె హ్యాండ్ని ఒక ఫింగర్కి అంటినటువంటి బ్లడ్ని చూస్తాడు, మైండ్లో నోట్ చేసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ అసిస్టెంట్ యొక్క పీక పట్టుకుని నొక్కుతుంటారు. ఇంకాసేపు ఉంటే ఊపిరాడక చచ్చిపోతుంది అనుకునే లోపు హీరో డెడ్ బాడీతో వస్తాడు. అసిస్టెంట్ బతికింది, ఊపిరి పీల్చుకుంది. ఇద్దరు ఒక దగ్గర ఉంటే తెలివి ఉపయోగిస్తారు, మిమ్మల్ని సెపరేట్ చేస్తారని చెప్పేసి బయటకు వచ్చిన గూట్లేగాలకు నువ్వు మేనేజ్ చెయ్యి అని చెప్పేసి మన హీరోకి రైట్ హ్యాండ్ గారితో అసిస్టెంట్ని తీసుకొని కనిపెట్టు, వేషాలు వేయకుండా అని నేను పిలిచినప్పుడు రావాలని చెప్పి పంపించేస్తాడు. అంటే ఇప్పుడు డాక్టర్ని బయటికి, ఆ అసిస్టెంట్ని లోపలికి పంపించేస్తాడు. హీరో వెళుతుంటే ఆపి ఆ డెడ్ బాడీని చూపించు, మాకు కావలసిన అమ్మాయి డెడ్ బాడీని బయట. సో ఇప్పుడు అందరూ టపా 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 అని పైకి చూస్తారు. ఇప్పుడు ఆ వచ్చిన వ్యక్తి ఏంటా బుల్లెట్ సౌండ్ అని చెప్పేసి అడుగుతాడు. హీరో డాక్టర్ ఏదో చెప్పి మేనేజ్ చేస్తారన్నమాట. వాడు నమ్మడన్నమాట. వాడి చేతిలో మందు బాటిల్ ఫ్లాస్కో ఉంది, దాంట్లో లిక్కరు ఇందాక డాక్టర్ రాసిన నెంబర్ మీద పడి అది కాస్త కలిసిపోతుంది వాటర్తో. సో డాక్టర్ చూసి డిసప్పాయింట్ అవుతాడు, ఇవి నేను అనవసరంగా హెల్ప్ అడుగుదాం అనుకున్నాను, వేస్ట్గా అడిగాడు అని చెప్పేసి వాడిని ఆ స్ట్రక్చర్తో ఆ డెడ్ బాడీతో పంపించేస్తాడు. ఇప్పుడు విలన్స్ లోపల నుంచి డాక్టర్ దగ్గరికి వచ్చి పర్లేదే, జెంటిల్ గానే బిహేవ్ చేసావు, స్మార్ట్ గా వాడికి మా గురించి చెప్పలేదు అనుకుంటారు. ఇప్పుడు మాకు అసలు పని చేసి పెట్టు, ఇలాగే నువ్వు బిహేవ్ చేయి, నిన్ను నేను వదిలేస్తావని చెప్పేసి మాకు కావాల్సిన బుల్లెట్ మేము చెప్పిన డెడ్ బాడీలోంచి తీసి ఇవ్వు అని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఆ దొంగలతో లాభం లేదు, బుల్లెట్ ఒంట్లో లేదు, అటు నుంచి ఇటు బాడీలో ట్రావెల్ అయ్యి బయటకు వెళ్ళిపోయింది, రెండు వైపులా హోలు ఉంది చూడండి అని చెప్పి చూపిస్తాడు. ఆ రెండో హోల్ ఎలా వచ్చిందంటే ఇందాక ఆ డాక్టర్ బుల్లెట్ తీయడానికి ఆ కోసాడు కదా, అది చూపిస్తారన్నమాట. చూసిన దొంగలు రిలాక్స్ గా బుల్లెట్ బాడీలో లేదా, చా అనవసరంగా మాస్కులు వేసుకుని నటించామే అని మాస్కులు రిమూవ్ చేస్తారు. అదేదో ఇంతకు ముందు పరిచయం ఉన్న బద్ధశత్రువులాగా ఆ డాక్టర్ హీరోను బాసును ఇద్దరు గొడవ పడతారు మాటలతో. ఎందుకు ఏంటో కారణం లేకుండానే గొడవ పడుతుంటారు. ఇంతలో పోలీసులు బయటకు వచ్చారనమాట. ఇందాక డాక్టర్ పోలీసు ఎమర్జెన్సీ, ఇంకో పక్క ఫైట్ జరుగుతూ ఉంటుంది. పాప్ సింగర్ గారు ఒక డార్క్ రూమ్ లాంటి ప్లేస్లోకి వెళ్ళిపోయి దాక్కుంటాడు. ఆ వైర్ కట్ అవడంతో సౌండ్ లౌడ్గా వచ్చింది. మనిషి ఎక్కడున్నాడో బాసు గారికి తెలిసిపోయింది. చూశాడు, కాల్చాడు, స్పాట్లో చచ్చాడు వాడు. ఇలా చావడానికే వచ్చినట్టున్నాడు వాడు. సో స్టోరీలో ఇంపార్టెంట్ మ్యాటర్ ఇక్కడ రివీల్ అవుతుంది. అది ఏంటంటే అమ్మాయి డెడ్ బాడీలో బుల్లెట్ లేదు, అటు ఇటు హోల్ పడిందని డాక్టర్ చెప్పాడు కదా అని చెప్పేసి అమ్మాయి డ్రెస్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు, చెక్ చేస్తాడు. అందులో ఒకవైపే ఉంది హోలు అంటే ఆ డాక్టర్ గారు అబద్ధం చెప్పాడని ఈ బాస్ గారికి తెలుస్తుంది. ఆవేశంగా ఆ లోపలికి మళ్ళా వస్తాడు కోపంగా. ఇటువైపు కట్ చేస్తే హీరో డాక్టర్ దగ్గర ఉన్నటువంటి ఒరిజినల్ బుల్లెట్ తీసి అసిస్టెంట్కి ఇస్తూ, వాళ్ళు తప్పు చేశారని ప్రూఫ్ చేసే సాక్ష్యం ఇది, దీన్ని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయి, నేను వాళ్ళని డైవర్ట్ చేస్తానని చెప్పేసి ఆ హీరో డాక్టర్ వెళతాడు అసిస్టెంట్కి చెప్పి. ఇక్కడ పోలీసులకు లెఫ్ట్ రైట్ దొంగలకు మధ్య పెద్ద ఫైట్ జరుగుతుంటుంది. పోలీసులు ఇద్దరిని కూడా షూట్ చేసి ఆ దొంగల్లో ఉన్న పోలీసులు చంపేస్తారు. ఇప్పుడు హీరో డాక్టర్ గారు ఏం చేస్తాడు, తమ్ముడు ఇరుక్కున్నాడని చెప్పేసి వదిలేయమని హీరో డాక్టర్ని రిక్వెస్ట్ చేస్తుంది. బాస్ అందులోంచి బయటకు వచ్చి చూస్తే బోరున వర్షం పడుతుంటుంది, బురద ఉంది. సో పారిపోయినట్టుగా ఫుట్ స్టెప్స్ లేవు అంటే లోపలే ఉన్నట్టుందని చెప్పేసి లోపల రైట్ గాడికి చెప్తాడు ఈ బాసు. సో ఎక్కడుందని రైట్ గాడు వెతుకుతుంటే ఆ వండర్ ఉమెన్ లాగా పైనుంచి అసిస్టెంట్ జంప్ చేసి రైట్ గాడి మీదకి అటాక్ చేస్తుంది. హీరో కంటే అగ్రెసివ్గా ఈ అసిస్టెంట్ యాక్టివ్గా యాక్షన్ చేస్తుంటుంది. అదేంటో తెలియదు, నాకు ఫోర్క్ లిఫ్ట్కి తగిలిచ్చి ఆన్ చేస్తుంది. వాడు దానికి ఇరుక్కొని గిలగిలలాడుతుంటాడు. అసిస్టెంట్ పరుగున వచ్చి హీరో డాక్టర్ని హగ్ చేసుకుంటుంది. రిలాక్స్ అవుతారు కాసేపు. ఈలోపు బాస్ గాడు వచ్చాడు. ఆ లిఫ్ట్ కింద ఇరుక్కున్న రైట్ గారిని చూశాడు. వాడిని పట్టించుకోకుండా ఆ హీరో కోసం అసిస్టెంట్స్ కోసం వెతుకుతుంటాడు ఆ బాస్. ఆ బాస్ నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోవడం చూసి, నిన్ను నమ్ముకుని వచ్చినందుకు భలే చేసావులే, నా తమ్ముని పోగొట్టుకున్నాను రా అని రైట్ గాడు తిడతాడు బాస్ని. ఎలాగలాగా మొత్తానికి బయటకు వస్తాడు రైట్ గాడు. సో ఇప్పుడు ఇక్కడ లోపల హీరో కోసం వెళ్తున్నటువంటి బాస్కి హీరో మైక్లో మొత్తం పోలీసులనే కాదు ఏం జరిగిందో కూడా నాకు తెలుసు అని చెప్పేసి ఆ డాక్టర్ మైక్లో చెప్తాడు. సో ఇప్పుడు ఇక్కడి నుంచి కట్ చేస్తే డ్రగ్ డీల్ జరిగినటువంటి ఫ్లాష్ బ్యాక్ అని చూపిస్తారనమాట. ఆ డ్రగ్ డీలింగ్ జరుగుతుంటే ఒక పక్క రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకరు డ్రగ్ అమ్మేవాడు, రెండోవాడు కొనేవాడు. ఈ డ్రగ్ డీలింగ్ జరిగినటువంటి ప్లేస్కి దూరంగా రెండు గ్రూపుల్లో ఒక గ్రూపు సపోర్ట్ గా లంచాలు తీసుకుని పోలీస్ ఆఫీసర్లు కాపలా ఉంటారన్నమాట. ఆ కాపలా ఉన్న పోలీస్ ఆఫీసర్ ఎవరో కాదు, ఈ దొంగలు, ముసుగేసుకున్నటువంటి ఈ దొంగలు అనమాట. ఎవరికి ఈ డ్రగ్ డీలర్స్ దగ్గర డబ్బులు తీసుకుని కాపలా ఉన్నవారు అనమాట. లోపల ఒక అమ్మాయి కూడా ఉంది, అదే చనిపోయినటువంటి డెడ్ బాడీ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి అనమాట. లోపల ఏం జరిగిందో తెలియదు. రెండు డ్రగ్ గ్రూపులు రెండు కూడా షూట్అవుట్ చేసుకొని నలుగురు కూడా చనిపోతారు. షూట్అవుట్ ఎలా జరిగిందని చెప్పి ముగ్గురు పోలీసులు లోపలికి వస్తారు. అక్కడ ఒక బీరువా ఉంది, బీరువాలో దాక్కున్న అమ్మాయి ఎంట్రీ ఇస్తుంది. ఆ రైట్తోనూ ఆ ఫైట్ చేస్తుంటే బాస్ పోలీసు ఏం చేస్తారంటే ఆ అమ్మాయిని షూట్ చేసి చంపేస్తాడు.
ఆ షూట్ చేసిన గన్ ఏంటంటే పోలీస్ రికార్డులో ఉన్నటువంటి ఒరిజినల్ గన్ అనమాట. సో ఆ తర్వాత వాకిటాకీలో డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఏం చెప్తా అంటే, మేము డ్యూటీలో ఉండగా డ్రగ్ డీలర్స్ రెండు గ్రూపులు అటాక్ చేసుకొని చనిపోయారు, ఇక్కడ డబ్బు లేదు, డ్రగ్ సరుకు లేదు అని చెప్తారు. సరుకు డబ్బులు తీసుకుని వెళుతూ ఉంటే తెలిసిన ట్విస్ట్ ఏంటంటే ఆ చనిపోయిన అమ్మాయి పెద్ద గ్యాంగ్స్టర్ యొక్క కూతురు. సో ఆ డెడ్ బాడీలో పడినటువంటి ఆ బుల్లెట్ ని తీసిస్తే తప్పించి వీళ్ళు నిర్దోషులుగా ఉండరు, ఆ గ్యాంగ్స్టర్ దగ్గర నుంచి కూడా ఎస్కేప్ అవ్వచ్చు అని చెప్పేసి వీళ్ళు ఆ డెడ్ బాడీలో ఉన్న రికార్డులో గన్ తాలూకా బుల్లెట్ ని తీసి మాయం చేయాలని చెప్పేసి ఈ మార్చి దగ్గరకు వస్తారనమాట. సో ఇప్పుడు మార్చిరి హాస్పిటల్లో ఇదంతా జరిగింది ఆ బుల్లెట్ కోసం అనేది మనకి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా వాయిస్ రికార్డ్ అవుతుందని చెప్పాక చూస్తాడు ఇప్పుడు ఆ బాస్ గారు, ఆ రికార్డ్ చేసే మిషన్ కూడా చూస్తాడు. బాస్కి ఆవేశంతో కోపంగా ఎక్కడున్నా సరే నిన్ను కసిగా చం, అలాగే గ్యాస్ సిలిండర్కి తగిలి పెద్ద బ్లాస్టింగ్ అవుతుంది. బాస్ గారు లోపల నుంచి బయటికి జంప్ చేస్తాడు. లోపల మంటల్లో హీరో గారును అసిస్టెంట్ ఉండిపోతారు. విలన్ బాస్ గారు కన్నింగా నవ్వుతూ, హే నీ భార్య ఎలా చనిపోయింది నీకు తెలుసు, కానీ చంపిన వాడు ఇప్పటికీ నీకు దొరకలేదు కదా, నాకు తెలుసు, వాడి దగ్గర డబ్బు తీసుకొని ఎస్కేప్ చేసి పంపించింది నేనే, వాడు నీకు లైఫ్లో దొరకడు అని చెప్పి నవ్వుతుంటాడు. హీరో కోపం పెరుగుతుంటుంది. ఇదిగో నీకు కావలసిన బుల్లెట్ అని చెప్పేసి హీరో విసురుతాడనమాట. నీ దగ్గర బుల్లెట్ పెట్టుకొని ఇంత డ్రామా ఆడావు అని చెప్పేసి ఆ బుల్లెట్ క్యాచ్ చేద్దామని ఆ బాస్ గారు ఎగిరి పడతాడు కింద. సో ఈలో పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. ఆ బ్లాస్ట్ లో నుంచి మన హీరోను అసిస్టెంట్ బయటికి దూకేస్తారు. బయటకు వచ్చేసి ఉన్నారు. బాస్ గారు కింద పడిపోయి ఉన్నాడు, శవం అయిపోయి ఉన్నాడు. వాడి చేతిలో మాత్రం ఆ బుల్లెట్ కనిపిస్తుంది. ఈ బుల్లెట్ కోసమే కదా సినిమా అంతా నడిపించాడు. బుల్లెట్ దొరికింది, వాడు చచ్చాడు. సో ఇప్పుడు ముగ్గురు దొంగలు చనిపోయారు. హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటూ హీరో డాక్టర్ గారు అసిస్టెంట్ వస్తుంటారు. సినిమా ఎండ్ అవుతుందండి. ఎలా ఉంది సినిమా? ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. సో మీకు దెయ్యాల సినిమాలు కావాలా, ఇలాంటి సినిమాలు కావాలా, ఫీల్ గుడ్ సినిమా కావాలా అని చెప్పేసి మీ అభిప్రాయం చెప్పండి. నెక్స్ట్ వీడియో చేస్తాను మీరు అడిగినట్టుగా. Thank you for watching my video.